హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు అన్నదాతకు సంబంధించిన ఒక శుభవార్త అయితే తీసుకొచ్చాడు. ఈ నెల 18వ తేదీన అర్హులైన ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ పథకం కింద 5,000 రూపాయలు, అలాగే పీఎం కిసాన్ కింద 2,000 రూపాయలు, మొత్తం కలిపి 7,000 రూపాయలు ప్రతి అర్హులైన రైతుకు జమ చేస్తామని సీఎం చంద్రబాబు ఇప్పటికే అయితే మాట ఇచ్చారు. అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్కు సంబంధించి ఇప్పటికే లిస్ట్ అనేది ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. అర్హుల లిస్టులో ఉన్న వారికి ఖచ్చితంగా ఈ నెల 18వ తేదీన అయితే డబ్బులనే వస్తాయి. ఒకవేళ అర్హులుగా ఉండి అనర్హుల లిస్టులో వస్తే అప్పుడు ఏం చేయాలి అనే విషయాల గురించి, అలాగే అర్హుల లిస్ట్ ఎక్కడ తెలుసుకోవాలనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలను వెళ్తే ఆంధ్రప్రదేశ్ రైతులకు సంబంధించి ఇప్పటికే అర్హుల లిస్ట్ అనేది ఏపీ ప్రభుత్వం రెడీ చేసింది. ఎవరైనా అర్హుల లిస్టులో ఉన్నారో లేదో తెలుసుకోవడానికైతే ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మీరు వాట్సాప్ మనమిత్ర ద్వారా కూడా మీరు అర్హులో కాదో తెలుసుకోవచ్చు. రైతు సేవా కేంద్రంలో కూడా మీరు అర్హులా కాదా అని అక్కడ అగ్రికల్చర్ అసిస్టెంట్ గారు మీకు చెప్తారు. అర్హుల లిస్టులో పేరు వస్తే సరే, ఒకవేళ అర్హత ఉండి కూడా అనర్హుల లిస్టులో వస్తే అప్పుడు ఏం చేయాలి? అలాంటి వారు ఈ నెల 13లోగా ఎవరైతే అర్జీ పెట్టుకుంటారో వాళ్ళని అర్జీలను పరిశీలించి ఈ నెల 18వ తేదీన వారికి కూడా డబ్బులు వేసే విధంగా అయితే ఏపీ ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి ఎవరైనా అర్హత ఉండి కూడా అనర్హత లిస్టులో ఉంటే అలాంటి వారు ఖచ్చితంగా ఈ నెల 13లోగా మీరు సచివాలయంలో లేదా రైతు సేవా కేంద్రంలో వెళ్ళి మీరు అర్జీ పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు ఈ నెల 18వ తేదీన అయితే డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ అవుతాయి. మన మొబైల్లోనే వాట్సాప్ ద్వారా అంటే మన మిత్ర గవర్నెన్స్ ద్వారా ఎలా మీరు అర్హత కలిగి ఉన్నారో తెలుసుకోవడం ఎలా అంటే క్లియర్గా మీకు చెప్తాను చూడండి.
అలాగే నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ అనేది ఇస్తాను. ఆ లింక్ను ఉపయోగించి కూడా మీరు అర్హులా కాదని తెలుసుకోవచ్చు. అన్నదాత సుఖీభవకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే వీడియో పెట్టి పెట్టిగానే మీ దగ్గర రావాలంటే మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని.